Kalyan అన్న వాళ్ళ ఊర్లో ఈవెంట్ అని తెలియగానే వెంటనే స్టార్ట్ అయిపోయా. ఎలాగో BB10కి వెళ్దాం అనుకుంటున్నాను కదా, దానికి సపోర్ట్ చేయమని అడగడానికి.
ఓహో, కామెడీ చేస్తున్నావా? ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్.
ఒక్కడనే బోర్ కొడుతుందని ముఖేష్ గడికి ఏదో షో చెప్పి తీసుకెళ్ళిపోయా. ప్రతి గ్యాంగ్లో డబ్బులు అవసరమైతే తీస్తారు కదా, మా గ్యాంగ్లో వాడే క్యాషియర్.
వాడి వల్ల నా జీవితం ఇలా నాశనం అయిపోయింది. చదువుకోవాల్సిన రోజుల్లో రోడ్ల మీద తిప్పి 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 పిప్పి చేసి.
వీడియో ఇక్కడ దాకా చూసి ఇంకా లైక్ చేయకపోతే కనిపిస్తున్న ఆంటీ మీద ఒట్టే. ఫైనల్లీ నాతో వలసలో అయితే దిగేసాం. ఇక్కడ కళ్యాణ్ అన్న బ్యానర్లు అయితే ఉన్నాయి, ఒకసారి చూడండి.
అక్కడ పెట్టాలి వీడియో.
ఫైనల్లీ Kalyan Padala దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం. ఎస్, బస్ ఎక్కాం, ఇప్పుడు ఆటో.
ఆటో.
అక్కడ నుంచి హుషారుగా సుందరపేట అయితే చేరుకున్నాం. ఇంకా అక్కడ ట్రాఫిక్ అంటారా మామూలుగా లేదు. Kalyan Padala ఇంకో 5 నిమిషాల్లో వస్తున్నారనేసి గోల గోల చేస్తున్నారు, మీరే చూడండి. తిరునాళ్ళలో పిల్లలు తప్పినట్టు ముఖేష్ అయితే ఆ మందులో తప్పిపోయాడు. నేను ఇంక Kalyan Padala అన్నతో ఎలాగైనా మాట్లాడాలనే ఉత్సాహంతో ముందుకెళ్ళిపోతున్నా. ఇక్కడ ముఖేష్ అయితే నన్ను తిడుతున్నట్టు పొడుతున్నట్టు నాకే అర్థం కాలేదు. నేను బిగ్ బాస్ సీజన్ 10కి వెళ్ళి గెలిచాక దీనికంటే బాగా చేస్తాను అంటున్నాడు.
ఒరే చారి, గురుగారు, ఈ ఫీలింగ్ ఏంట్రా? గుండేదో వణుకుతున్నట్టుందిరా.
ఫైనల్లీ కళ్యాణ్ అయితే వచ్చేసాడు. చూడండి, అస్సలు వీడియో తీయడం అస్సలు కుదరలేదు. నేను పిచ్చోడ్లా కరుస్తున్నాను అసలు.
తమ్ముడు, తమ్ముడు.
నువ్వు వేసే యాశాలకి చేసే పనులకైనా సంబంధం ఉందేంటి?
ఆ క్రౌడ్లో నేనే షేక్ హ్యాండ్ ఇవ్వడానికి కష్టపడుతుంటే ఒక బ్రో వచ్చేసి, నేను షేక్ హ్యాండ్ ఇస్తే కొంచెం నీట్గా వీడియో తీ బ్రో అంటున్నాడు. <laughs> ఒకసారి మీరే చూడండి.
సెల్ఫీ వీడియో తీద్దామని చాలా ట్రై చేస్తున్నా, చూసారుగా క్రౌడ్ అస్సలు అవ్వట్లేదు. కళ్యాణ్ బ్రో అయితే ఈ కప్పు నాది కాదు మీ అందరిది అని భలే చూపించాడు సైగలు చేస్తూ. అండ్ కళ్యాణ్ బ్రో వాళ్ళ నాన్నగారు కూడా మన పక్కనే ఉన్నారు. And little cutie Hindu sister కూడా. నేనైతే షేక్ హ్యాండ్ ఇద్దామని చాలా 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 ట్రై చేశాను, కానీ అస్సలు కుదరలేదు. ఈ ట్రైనింగ్ ఏదో చదువు మీద పెడితే ఇప్పటికి ఐఏఎస్ ఐపీఎస్ అయిపోతున్నామో.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
వీళ్ళందరిలో ఎంత అరిచినా వేస్ట్ నాకు అర్థమైపోయింది. ఇంక నేను ఏం చేసినా చూడండి.
చూస్తారు అట్రాక్షన్ వస్తుంది.
కళ్యాణ్ బ్రో ఎలాగైనా నన్ను చూడాలనేసి తనుజ తనుజ అని డిఫరెంట్గా అందరిలో అరిచాను. అక్కడ ఉన్న అమ్మాయిలు చూడండి ఏమంటున్నారు.
ప్రియా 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 శ్రీజ తనుజ స్వామి పర్లేదు పర్లేదు. ఏదే ప్రియా ప్రియా శ్రీజ ఏరా కళ్యాణ్ బాబు తనుజ బాబులకే బాబు కళ్యాణ్ బాబు బాబులకే బాబు బాబులకే బాబు బాబులకే బాబు తనుజ శ్రీజ ప్రియా.
అక్కడ అమ్మాయిల కారణంగా కొంచెం ఎక్కువ అరాల్సి వచ్చింది, అది వేరే విషయం అనుకోండి.
ఫ్యాన్స్ అయితే మామూలు లేరు.
తనుజ అనేసరికి కళ్యాణ్ బ్రో చాలా డిఫరెంట్ ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు. తనుజ నాకే నవ్వొచ్చింది. ఫైనల్గా మన ప్లాన్ అయితే వర్కౌట్ అయింది. తనుజ అన్న పేరు మీరే చూడండి.
ప్రియా కళ్యాణ్ అన్న ఒకసారి.
అమ్మయ్య, షేక్ హ్యాండ్ అయితే ఇచ్చేసాను.
నాకెందుకు రావు ఇలాంటి ఐడియాలు?
ఫ్యాన్స్ ముందు ఎలాంటి గేట్ అయినా కూలిపోవాల్సిందే.
ఇది కళ్యాణ్ బ్రో వాళ్ళ ఇల్లు అంట. అలా ఇంటి లోపలికి వెళ్ళి ఒక 10 నిమిషాల తర్వాత వచ్చాడు మళ్ళీ బయటికి. చూసారుగా జనాల్ని, బాహుబలిలో యుద్ధానికి వెళ్తున్నట్టు. ఆ మూమెంట్ చాలా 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 బ్యూటిఫుల్ అనిపించింది నాకైతే.
నువ్వు కనబడుతున్నాడు ఇక్కడ.
మొండే బిగ్ బాస్.
నాకు ఇక్కడ సందీప్ కనబడుతున్నాడు. ఆ ఇమేజినేషన్ మొత్తం సందీప్ చూస్తాను.
కాదు కాదు, ఇక్కడ వీడియోలు వెళ్తుంటే అందరు తీస్తుంటే నాకు తీస్తున్నట్టు అనిపిస్తుంది నాకు ఆ మూమెంట్.
ఏదైనా వన్ డే వస్తుంది, అప్పుడు దీనికన్నా పెద్ద మేనేజ్మెంట్ మనమే చేస్తాం చూడండి
ఖచ్చితంగా. కానీ మంచి ఎమోషనల్ మూమెంట్.
ఇలా ఇలా ఉండదు అసలు. జాగాపురం ఏంటది, జోగింపేట, పార్వతీపురం, బొబ్బిలి, విజయనగరం అంతా మారు మోగిపోద్ది.
జోగంపేట
మరి చూపించాలి మరి.
చాలా బాగా సెట్ చేశారు ఆ ప్లేస్ అంతా, మీరే చూడండి.
వైజాగ్ నుంచి దుమ్ము దులిపే వాళ్ళం. ఏమంటారు?
ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే మన కళ్యాణ్ అన్నని హీరోగా పెట్టి అతను ప్రొడ్యూస్ చేస్తానని మాట ఇచ్చారు.
ఇది బాగోదేమో చెప్పడానికి. అంటే కళ్యాణ్ అనేవాడు చాలా మందికి తెలియదు, అంటే బాగా తక్కువగా తెలుసు అనమాట. అంటే మా డాడీకి ఒక పెద్ద కొడుకు అనే విషయం కూడా చాలా మందికి తెలియదు. సో నేను ఎంత ప్రమోషన్ చేశానంటే నా కాలేజ్ ఫ్రెండ్స్, నా స్కూల్ ఫ్రెండ్స్, నా ఊర్లో ఫ్రెండ్స్ మొత్తం అందరూ కలిసి నాతో పాటు మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఉన్న ప్రతి కాలేజ్కి నేనేంటో చూపించుకున్నాను. నేను Kalyan Padala అగ్ని పరీక్ష నుంచి వెళ్తున్నాను, ప్లీజ్ సపోర్ట్ చేయండి, నా గేమ్ నచ్చితేనే సపోర్ట్ చేయండి అని చెప్తే ప్రతి ఒక్కరు బయటకు వచ్చిన తర్వాత మా టీం ప్రతి ఒక్కటి చెప్తుంటే నీకోసం ఇలా చేశారు, అలా చేశారు, ఇలా జరిగింది, అలా జరిగింది అంటే నిజంగా ఇంత ప్రేమ సంపాదించుకున్నందుకు మీ అందరికీ నిజంగా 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 నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you so much, thank you.
ఇంకా power star Pawan Kalyan sir songs అయితే దంచేస్తున్నారు నాన్ స్టాప్గా. హిందూ సిస్టర్ అయితే పాపం ఎంత అరుస్తుందో మేనేజ్ చేయడానికి. నేను ముఖేష్ అయితే చాలా వెయిట్ చేస్తున్నాం, లాస్ట్లో వెళ్తే మాట్లాడడానికి టైం ఉంటుందని. అక్కడికి చాలామంది అమ్మాయిలు రోజెస్ పట్టుకొని వచ్చారు. ఆ మూమెంట్లో ఏమనిపించిందో తెలుసా, మనకు కూడా ఎవరైనా ఉంటే బాగుండు కదా అనిపించింది. ఇంకా స్ట్రైట్గా తీద్దాం అనుకున్నా కానీ చూస్తే తిట్టిద్దేమో అని తీయలేదు క్లారిటీగా. నాకు ఎలాగో అవ్వలేదు ఫ్రెండ్స్, మీరైనా హ్యాపీగా ఉండండి. కళ్యాణ్ బ్రోతో చాలా మాట్లాడదామనేసి ముందే సెల్ఫీ వీడియో ఆన్ చేసేసాను. కానీ బ్రో దగ్గరికి వెళ్ళిన తర్వాత బ్రోని చూసి ఇంకేం మాట్లాడలేకపోయాను. బ్రో చాలా టైర్డ్ అయిపోయాడు.
సారీ అన్న, చాలా టైర్డ్ అయిపోయావు అనేసి అక్కడి నుంచి వచ్చేసాను వెంటనే. బట్ చాలా మాట్లాడాలనుకున్నా నా ప్యాషన్ గురించి, యాక్టింగ్, బిగ్ బాస్ గురించి. బట్ ఓకే ఫైన్, వీలవ్వలేదు. బట్ అక్కడ చాలామంది ఫ్రెండ్స్ అయ్యారు. ఇంకా చివరిగా ఎమ్మెల్యే గారు కూడా వచ్చేసారు. కానీ కళ్యాణ్ బ్రోని మెచ్చుకోవాలి, వచ్చిన ప్రతి ఒక్కరికి సెల్ఫీ ఇచ్చి మాట్లాడాలంటే పాపం చాలా టైర్డ్ అయిపోయాడు. అందుకే ఇంకేం మాట్లాడలేకపోయాను నేనైతే. ఇంకా మేము స్టార్ట్ అయిపోయాం. అక్కడ పరిచయమైన బ్రో నార్త్ బస్ దగ్గర అయితే దించేశాడు. ఇంకా ఆటో ఎక్కేసాం. అక్కడి నుంచి విజయనగరానికి ఆటోలో ఒక అక్కలు పరిచయం అయ్యారు, చాలా బాగా మాట్లాడుతున్నారు, నెల్లిమర్లంట. అలా బిగ్ బాస్ గురించి అంతా మాట్లాడాం.
ఫైనల్లీ అలాగ వచ్చేసాం Kalyan Padala.
ఉంటాం మరి, బాయ్ బాయ్. ఈరోజుకి ఈ ఎపిసోడ్ అయింది. అండ్ ఇంకా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయకపోతే మేమేదొట్టే.
హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి పద్మశ్రీ PADMASRI అని టైప్ చేసి 55555కి SMS చేయండి. Please vote for me. Thank you.